వాక్కాయ ఈ పండుతో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాక్కాయలో fibre, phyto nutrients, anthocyanins, phenolic acids అధికంగా ఉంటాయి. వీటిలో ఉండే ఫ్లేవనాయిడ్స్, పాలీఫినల్స్ వల్ల కణాలు దెబ్బతినకుండా, ఇన్ఫెక్షన్లు రాకుండా రక్షిస్తాయి. మధుమేహాన్ని నియంత్రించే ఎన్నో ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. ఈ వాక్కాయ రుచిలో వగరుగా, పుల్లగా ఉంటుంది. కానీ తరచుగా తింటూ ఉంటే మూత్రపిండాల్లో రాళ్లను సైతం కరిగించే శక్తి ఈ పండుకు ఉంది. ఉబ్బసం చికిత్స నుండి చర్మం వ్యాధుల వరకు వాక్కాయలు శరీరానికి చాలా ప్రయోజనాలను చేకూరుస్తాయి. వాక్కాయ శరీరంలోని పిత్తాశయం, చిగుళ్లలో రక్తస్రావం, అంతర్గత రక్తస్రావం వంటి సమస్యలను నివారిస్తుంది. మెదడు సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడడంలో కూడా ఉపయోగపడుతుంది. దంతాలు పుచ్చిపోకుండా చేయడమే కాక నోటి దుర్వాసన నుండి కూడా కాపాడుతుంది. వాక్కాయల రసం లంగ్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. విటమిన్లు, ట్రిప్టోఫాన్లతో పాటు వాక్కాయలో ఉన్న మెగ్నీషియం సెరటోనిన్ ఉత్పత్తిని ఉత్తేజపరచడంలో సహాయపడుతుంది. వర్షాకాలంలో దొరికే వాక్కాయలు శరీరానికి పోషకాలనే కాదు, మంచి రిఫ్రెష్మెంట్ కూడా ఇస్తాయి. వాక్కాయలను ఎండించి పొడి చేసుకుని వంటల్లో దానిని కలుపుకోవచ్చు. ఇది వంటకానికి అదనపు రుచి ఇవ్వడమే కాకుండా వాక్కాయ నుంచి లభించే ఫలితాలను అందిస్తాయి. ఇలాంటి హెల్త్ వీడియోస్ మరియు హెల్త్ టిప్స్ కోసం వెంటనే వేటి న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వేటి న్యూస్ యాప్ ని ఫ్లిప్ చేయండి.